కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని పాత వ్యవసాయ మార్కెట్ ఆవరణంలో మాదిగ ఆత్మీయ సమ్మేళనం వాల్ పోస్టర్ ను మాదిగ సంఘం నాయకులు అంబాల రాజు ఆధ్వర్యంలో నిర్వహించగా, ముఖ్య అతిథిగా హాజరైన జమ్మికుంట వ్యవసాయ market committee chairperson Pulluri Swapna Sadanandam చేతుల మీదుగా వాల్ పోస్టర్ ను ఆవిష్కరించారు. కార్యక్రమంలో మాదిగ సంఘం నాయకులు ఆకనపల్లి భద్రయ్య, పాతకాల ప్రవీణ్, లింగంపల్లి అన్వేష్, మోరే ప్రశాంత్, ఇమ్మడి రాజు, రాజపల్లి రాజ్ కుమార్, సప్పి రజనీకార్, మారపల్లి సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
బాపు ఇటు రాయే.
మీరు రావచ్చు.
కాదు, ఇది పట్టుకో. సరిపోతుంది. ముప్పై అయితే. అన్న, అన్న. అయితే, పెట్టకన్నా, ఒక దిక్కు ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. ఇట్లా పట్టుకో. మనిషి ఒకటి. ఇద్దరు, ఇద్దరు ఒక్కొక్కటి పట్టుకో. మనిషి ఒకటి పట్టుకో.
వీడియో తీస్తా, ఫోటోలు తీయమని.
ఇక్కడ
ఒక్కొక్కటి పట్టుకో.
దూరం, కొంచెం దూరం.
ఓకే. కొంచెం గిటు రండి, ఇటు రండి అన్న, ఇటు రా. ఇటు, యా, కొంచెం ఇటు రా.
C type.
C type, very good.
Video తీసి జరుగుతున్న ఫోటో.
మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ నెల 29వ తారీఖు ఆదివారం రోజున కరీంనగర్ జిల్లా కేంద్రంలోని అలుగునూరి ఏఎంఆర్ ఉన్నత శ్రేణి కన్వెన్షన్ హాల్లో మాదిగల ఆత్మీయుల సమ్మేళన కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు మాదిగ official and professional ఆధ్వర్యంలో గొప్పగా జరుగుతుంది. మరి మాదిగ జాతికి సంబంధించినటువంటి ఈ ఇటీవల కాలంలో క్యాబినెట్లో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, మరి మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి శాసనసభ్యులు వేముల వీరేశం గారికి, కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, మందుల సామేల్ గారికి, మన మందుల సామేల్ గారికి, మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలందరికీ పెద్ద ఎత్తున ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని హుజురాబాద్ నియోజకవర్గంలోని కమలాపూర్, వీణవంక, ఇల్లంతకుంట, జమ్మికుంట కార్యక్రమ మాదిగ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని తెలియజేస్తున్నాను.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, జై మాదిగ, జై మాదిగ, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జై మాదిగ, జై జై మాదిగ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.